హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లో ఏవైనా ఫెస్టివల్స్ కానీ ఒకేషన్స్ ఉన్నప్పుడు ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా సింపుల్ అండ్ టేస్టీ అయిన అటుకుల పాయసం చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టపడి తింటారనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ నేను ఒక వన్ కప్ వరకు పేపర్ అటుకులు అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ అటుకులు ఉన్నా పర్లేదు, ఏది అవైలబుల్గా ఉంటే అటుకులు అయితే తీసుకోండి. పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ అయితే కంపల్సరీ కదా. నేనైతే బాదం క్యాష్యూ అయితే సన్నగా తరిగి తీసుకున్నాను. మీ దగ్గర ఇంకా కిస్మిస్ ఏమన్నా ఉంటే తీసుకొని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ రెండింటిని మనం కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడయ్యాక దీంట్లోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మనం తీసుకున్న ఒక వన్ కప్ ఆఫ్ పేపర్ అటుకులను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల తొందరగా వేగిపోతాయి, అలాగే మాడిపోకుండా ఉంటాయి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరి కొద్దిగా ఆయిల్ పోసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వాటిని కూడా బాగా కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించినప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వీటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి నేను ఒక వన్ గ్లాస్ వరకు అయితే న్యాచురల్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను, బర్రెపాలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక వన్ గ్లాస్ వరకు అయితే పోసుకొని మూత పెట్టేయండి. ఈ పాలు అనేవి పొంగకూడదన్నమాట, మధ్య మధ్యలో చెక్ చేసుకు ఉండాలి. ఒక టూ మినిట్స్ తర్వాత పాలు ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒకసారి కలుపుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి టూ టేబుల్ స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది కాబట్టి ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ అయితే షుగర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడ్డాక ఇందులోకి మనం తీసుకొని యాడ్ పెట్టుకున్న అటుకులను యాడ్ చేసుకొని బాగా ఒకసారి అయితే కలపండి. ఈ అటుకులు అనేవి పేపర్ అటుకులు కాబట్టి తొందరగా ఉడికిపోతాయన్నమాట. ఒకసారి కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది దగ్గర అయ్యాక దీంట్లోకి ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి ఒక టూ టు త్రీ మినిట్స్ కలుపుకొని మగ్గనివ్వండి. ఇలా కన్సిస్టెన్సీ మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా పైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.